మన గ్రామంలో ఏ గ్రామంలో నిజమైనటువంటి లబ్ధిదారులకు రాలేదు, నిజంగా రేషన్ కార్డు అర్హులు ఉన్నటువంటి వ్యక్తులకు ఎవరికైతే రేషన్ కార్డు రాలేదు, ఎవరైతే ఇందిరమ్మ ఇండ్లకు అర్హులో వాళ్ళకి ఎవరికైతే ఇండ్లు రాలేదో అటువంటి వ్యక్తులందరినీ మనం దగ్గర తెచ్చుకొని ముందుగా ఇంతకుముందు సుక్కరాజు చెప్పినట్టు స్థానికంగా ఎక్కడికక్కడ వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్లోనో ఆర్టీఓ ఆఫీస్లో ఒక రిప్రజెంటేషన్ చేయాలి. ఆ రిప్రజెంటేషన్ చేసిన తర్వాత నియోజకవర్గ స్థాయిలో వాళ్ళని తీసుకొని ఒకసారి బోధనలో మనం పెద్ద ఎత్తున ఒక ఆందోళన కార్యక్రమం చేపట్టినట్టయితే లబ్ధిదారుల తరపున మనం పోరాటం చేసేటువంటి అవకాశం ఉంటుంది. మనం ఇక్కడ ఆందోళన కార్యక్రమం చేపట్టేటువంటి సమయంలో నిజమైనటువంటి అర్హులను తీసుకొచ్చి మనం ఇక్కడ ఎప్పుడైతే మనం చేస్తామో ఆ గ్రామంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మా కోసం పోరాటం చేస్తూ ఉన్నారు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మా కోసం పనిచేస్తూ ఉన్నారు, భారతీయ జనతా పార్టీ మా కోసం ఉంది అనే ప్రేరణ అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో కలుగుతుంది. ఎప్పుడైతే ఆ ప్రేరణ ప్రజల్లో కలుగుతుందో అప్పుడు మన మీద మన మీద మన నాయకత్వం మీద మన మీద నమ్మకం ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. మొన్న శాసనసభ ఎన్నికలు జరిగిపోయినాయి, పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి. శాసనసభకు పార్లమెంటుకు జరిగినటువంటి వ్యత్యాసం మీరు ఒకసారి చూసుకున్నట్టయితే శాసనసభకు పార్లమెంటుకు పార్లమెంట్ ఎలక్షన్ వచ్చేవరకంటే మోడీ గారి నాయకత్వంలో మనం ధర్మపురి అరవింద్ గారిని మనం గెలిపించుకోవడం జరిగింది. మనం శాసనసభలో కష్టపడే దానికన్నా తక్కువ కష్టపడ్డ పార్లమెంట్లో అధిక ఓట్లు మనకు వచ్చినాయి. మోడీ ఉండాలి, ఇక్కడ భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థి గెలవాలి, దేశంలో మోడీ ప్రధాని కావాలి అని చెప్పేసి బలమైనటువంటి సంకల్పంతో ప్రజలు మన పార్టీకి ఓట్లేసినటువంటి విషయాన్ని నేను ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి రేపు స్థానిక సంస్థలు మీరు అందరూ కూడా బునాదులు లాంటి వాళ్ళు, మీరు పిల్లర్లు. రేపు ఎంపీ అయినా ఎమ్మెల్యే అయినా పైన వేసేటువంటి స్లాబే. మీ ఇక్కడ కింద ఉన్నటువంటి బునాదులు గట్టిగా ఉన్నట్టయితే రేపు స్లాబ్ వేసుకోవడం మనకు కష్టం కాదు, చాలా ఈజీ అవుతుంది. మొన్న కూడా మనకు శాసనసభ ఎన్నికల్లో ఓటు మేనేజ్మెంట్ మనం చేసుకోలేనటువంటి పరిస్థితి. ఓటును మనకు కాంగ్రెస్ మన టీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఓటును మనం ట్రాన్స్ఫర్ చేసుకోలేకపోయినాం కాబట్టి ఈరోజు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. అదే ప్రజల దగ్గరికి వెళ్ళి ఆ ఓటు మాకే పడాలని మనం కొంత కష్టపడి ఉంటే ఆ ఓటు ట్రాన్స్ఫర్ భారతీయ జనతా పార్టీకి పడి ఉంటే భారతీయ జనతా పార్టీ గెలిచేటువంటి అవకాశం ఉండేది.
జరిగినాయి జరిగిపోయినాయి. రేపు భవిష్యత్తులో అయినా మీరు అక్కడ స్థానికంగా సర్పంచ్ కావాలన్నా, వార్డు మెంబర్ కావాలన్నా, ఎంపీటీసీ కావాలన్నా, జెడ్పీటీసీ కావాలన్నా, ఎంపీపీ కావాలన్నా, జిల్లా పరిషత్ చైర్మన్ కావాలన్నా, సహకార సంఘం డైరెక్టర్ కావాలన్నా, సహకార సంఘం చైర్మన్ కావాలన్నా, డీసీసీబీ కావాలన్నా, డీసీఎంఎస్ కావాలన్నా కింద మనం కష్టపడక తప్పదు, స్థానికంగా మనం ఏర్పాటు చేసుకోక తప్పదు.
గత ఎమ్మెల్యే ఎలక్షన్స్లో కానీ ఎంపీ ఎలక్షన్స్లో కానీ మీ శాయశక్తుల రాత్రనగా పగలనగా కష్టపడి మనకి ఎమ్మెల్యే ఎలక్షన్స్లో ముప్పై మూడు వేల ఓట్లు కానీ ఎంపీ ఎలక్షన్లో అత్యధిక ఓట్లు కానీ తీసుకొచ్చిన క్రెడిట్ అంటే మీ అందరికీ ఇవ్వాలి. అయితే పార్టీకి ఇన్ని రోజుల నుంచి ఇంత చేస్తున్న మీకోసం మీ అవసరం వచ్చింది. మీరు ఈరోజు ఎన్నికల్లో కాంటెస్ట్ చేయాలి. బోర బోధన్ నియోజకవర్గంలో సుమారు డెబ్బై పర్సెంట్ స్థానిక సంస్థల్ని భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోవాలి అంటే మీ వెనకాల మేము ఉండాలి, అంతేనా కదా? మేము ఉన్నాము. కానీ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తెల్లారి నుంచి మీరు గిని పని మొదలు పెడితే పాత రోజుల్లో లాగా మనకి ముప్పై ఓట్లు, యాభై ఓట్లు, అరవై ఓట్లలో ఆగిపోతాం వార్డులలో కానీ కానీ. కాబట్టి ఈ రోజు నుంచి మీరు సర్పంచ్కి కానివ్వండి, ఎంపీటీసీకి కానివ్వండి, ఎంపీపీలకు కానివ్వండి, జెడ్పీటీసీలకు కానివ్వండి, ఒక ప్రణాళిక వేసుకొని ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో తప్పకుండా ఇందాక రామరాజు చెప్పినట్టు మన ఓట్లు ఎన్ని ఉన్నాయి, ఈ ఓట్లలో హైదరాబాద్లో ఎంతమంది ఉన్నారు, లేకపోతే మహారాష్ట్రలో ఎంతమంది ఉన్నారు, నిజామాబాద్లో ఎంతమంది ఉన్నారు, వాళ్ళని ఇప్పటి నుంచే ఒకటికి రెండు సార్లు, రెండుకి నాలుగు సార్లు వాళ్ళకి ఫోన్లు చేయాలి. చేసి రేపు రాబోయే ఎలక్షన్లో ఎన్నికలు డిక్లేర్ అయిన తర్వాత తప్పకుండా మీరు రావాలని వాళ్ళని ఇక్కడికి తెచ్చుకునే సదుపాయం కూడా మనం చేసుకోవాలి. అదంతా కూడా ప్లాన్ చేయడానికి ఎలక్షన్ డిక్లేర్ అయిన తర్వాత మేము మీతో ఉంటాం. కానీ అప్పటి వరకు మీరు గ్రౌండ్లో పని చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది, అవునా కదా? అందరు చేస్తారా? ఎంతమంది ఈరోజు ఎన్నికలకు సిద్ధంగా ఉన్నారు? గత పది రోజుల క్రితం పత్రికా మిత్రులు చెప్పాలి, పది రోజుల క్రితం మన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు కూడా ఇలాంటి మీటింగ్ ఒక మీటింగ్ పెట్టిండు. ఆయనే పెట్టిండు, ఆయనే మాట్లాడిండు, ఆయనే వెళ్ళిపోయాడు. పోటీ అన్నాడు, పోరలు ఎగురుతున్నారు అన్నాడు, వెళ్ళిపోయాడు. కాబట్టి ఈరోజు బోధన్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ భయపడుతుందంటే ఒకే ఒక భారతీయ జనతా పార్టీకి భయపడుతుంది.
ఏ ఊర్లో కానివ్వండి, ఏ మండలంలో కానివ్వండి, బోధన్ టౌన్లో కానివ్వండి, ముఖ్యంగా బోధన్ టౌన్లో ఈరోజు లబ్ధిదారుల లిస్ట్ ఇచ్చారు, రేషన్ కార్డుల లబ్ధిదారుల లిస్ట్ ఇచ్చారు. ఎందుకంటే నేను గతం నుంచి మాట్లాడుతూనే వస్తున్నా, మనందరం మాట్లాడుకుంటూనే ఉన్నాం. ఏ ఏ ఎట్లా అయితే ముస్లింల పాపులేషన్ పెరిగిపోతుంది, వాళ్ళ డామినేషన్ పెరుగుతుంది, అది తగ్గాలని చెప్పి మనం గత నాలుగు సంవత్సరాల నుంచి కృషి చేస్తే కష్టపడ్డదంతా మనం, గెలిచిందేమో సుదర్శన్, అవునా కదా? కాబట్టి ఈరోజు పదహారు వందల పది రేషన్ కార్డులు లబ్ధిదారుల లిస్ట్ వస్తే సుమారు వెయ్యి రేషన్ కార్డులు ముస్లింల పేర్లు ఉన్నాయి. అంటే గ్రౌండ్ లెవెల్లో మనం పనిచేయట్లేదు. గ్రౌండ్ లెవెల్లో హిందువులకి మనం క్లియర్గా చెప్పి వాళ్ళతో అప్లై చేయించి వాళ్ళ లబ్ధిదారుల లిస్టులో మనం మనము అప్లై చేయించట్లేదు. ఈరోజు మనం వాళ్ళతోటి ఉంటేనే వాళ్ళు రేపు మనతోటి ఉంటారు మనం కాన్ఫరెన్స్ చేసినప్పుడు, అవునా కదా? కాబట్టి దయచేసి నా సోదరులందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రజల్లో ఉండండి, వార్డులో తిరగండి. ఇప్పుడే ఎలక్షన్ ఆల్రెడీ డిక్లేర్ అయిపోయింది అనుకొని తిరగండి. తిరిగితేనే మనం సుమారు సెవెంటీ పర్సెంట్ లోకల్ బాడీస్లలో ఉంటాము, గెలుస్తాము. గెలిచిన తర్వాత కూడా ఈరోజు డెబ్బై పర్సెంట్ గెలిచినామంటే ఆటోమేటిక్గా ఎమ్మెల్యేగా మనం గెలిచినట్టే. ఎందుకంటే ఓడిపోయి షకీల్ లేడు, ఇక్కడ దుబాయ్లో ఉన్నాడు. గెలిచి మన ఎమ్మెల్యే గారు కూడా వచ్చి రానట్టే ఉన్నాడు. కాబట్టి ఆయన మంత్రి పదవి మీద ఉన్న సరదా ఆయనకి బోధన్ ప్రజల మీద లేదు. బోధన్ నియోజకవర్గ ప్రజలంతా కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని, భారతీయ జనతా పార్టీ లీడర్లని చూస్తున్నారు. అరే తప్పు జరిగిపోయింది, మళ్ళీ ఇంకోసారి తప్పు చేయొద్దని ఉన్నారు, అవునా కదా? కాబట్టి ప్రజలు మన సైడ్ ఉన్నారు, మనం ప్రజలతో ఉండాలి. ఎందుకంటే మంచి అవకాశము మనకి డే బై డే ఎమ్మెల్యే ఎలక్షన్లో థర్టీ త్రీ వచ్చినాయి, తర్వాత మళ్ళీ పెరిగింది. ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో మీ ఎన్నికలలో ఇంకా పర్సంటేజ్ పెరుగుతుంది, ఇంకా ఓట్లు పెరుగుతాయి డెఫినెట్గా. కాబట్టి మనం సీరియస్గా తీసుకొని, ఎందుకంటే ఈ ఎలక్షన్లలో ఏదైతే దొంగ హామీలు ఇచ్చి, ఆరు అమలు కాని హామీలు ఇచ్చి, నాలుగు వందల ఇరవై ఇంకా హామీలు ఇచ్చి ఈరోజు ప్రజల్ని మభ్యపెట్టడానికి మండలానికి ఒక విలేజ్ని సెలెక్ట్ చేసుకొని ఆ విలేజ్లో కూడా ఒక పది పదిహేను ఇల్లు ఇచ్చినట్టు ఈ చూపించి మోసం చేసి మళ్ళా లోకల్ బాడీలలో గెలుద్దామని కాంగ్రెస్ ప్రవర్తి ప్రవేశిస్తుంది. కాబట్టి మనం ప్రజలని ప్రజలకి క్లియర్గా చెప్పాలి, కేంద్ర ప్రభుత్వ నిధులని రాష్ట్ర ప్రభుత్వ నిధులు అని చూపించి వీళ్ళు మోసం చేస్తున్నారు. ఈరోజు బియ్యం ఎవరి ఎవరిస్తున్నారు? బియ్యం కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏమంటారు, ప్రజలకు ఏమని చూపిస్తున్నారు వాళ్ళు? రాష్ట్ర ప్రభుత్వం బియ్యం ఇస్తుందని చూస్తున్నారు. అట్లా మీరు ఏ స్కీమ్ తీసుకున్నా కూడా, ఈరోజు ఇల్లు తీసుకున్నా కూడా, ఆ రోజు డబుల్ బెడ్రూమ్ అని వాడు మోసం చేసిర్రు, ఈరోజు ఇందిరమ్మ ఇల్లులు అని చెప్పి వీళ్ళు మోసం చేస్తారు. కాబట్టి ప్రజలకు అన్ని మనం కూలంకుషంగా ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఈ లోకల్ ప్రాంతీయ లోకల్ బాడీ ఎలక్షన్స్ కాబట్టి ఎమ్మెల్యే ఎలక్షన్స్, ఎంపీ ఎలక్షన్స్ అయితే మనకి వన్ టు వన్ కాంటాక్ట్ ఉండదు. ఓటర్కి మనకి వన్ టు వన్ కాంటాక్ట్ ఉండదు. మీటింగ్ పెడతాం, మాట్లాడతాము, ఎక్స్ప్లెయిన్ చేస్తాం, వెళ్ళిపోతాం. కానీ లోకల్ బాడీ ఎలక్షన్ అన్నప్పుడు ఆ వార్డులో ఉన్న ప్రతి ఇంటితోటి మనకి సంబంధం ఉండాలి. ఉంటేనే రేపటి రోజు మనం ఆ ఓటు వేయించుకోగలం, ప్రాంతీయ లోకల్ బాడీలో మనం గెలవగలం. కాబట్టి దయచేసి అందరూ కూడా మా మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంత షార్ట్ నోటీస్లో ఇంతమంది ఈరోజు ఈ మీటింగ్కి వచ్చినందుకు. కాబట్టి దయచేసి ఇప్పటి నుంచి ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది అని అనుకోనే రేపటి నుంచి పని చేస్తారని, చేయాలని, తర్వాత లోకల్ బాడీస్ అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ దీనికంటే పెద్ద మీటింగ్ ఒకటి సెవెంటీ పర్సెంట్ గెలిచిన లీడర్లతో ఇక్కడ మీటింగ్ పెట్టుకోవాలని చెప్పి కోరుకుంటూ నాకు.